Stop.
అందరికీ నమస్కారం. Welcome to me Mask Mariner channel. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మీ షిప్ నడి సముద్రంలో ఉంది. సడన్గా లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయి, ఇంజిన్స్ అన్నీ ఆగిపోయాయి, ఎటు చూసినా సైలెన్స్. ఇంజన్ రూమ్లో ఉన్న నీకు బయట అలల చప్పుడు క్లియర్గా వినిపిస్తుంది. This is called blackout. అసలు blackout అంటే ఏంటి, బ్లాక్అవుట్ని మేము ఎందుకు ఫేస్ చేయాల్సి వచ్చింది అండ్ ఎలా ఫేస్ చేసాం అన్న దానికోసమే ఈ వీడియో. ఇంకా డిలే చేయకుండా let's dive into the video. మనం ఉన్నది ఇంజన్ కంట్రోల్ రూమ్లో అండ్ మీరు ఇప్పుడు చూస్తుంది planned blackout scenario. Plan blackout అంటే ఒక ప్రాబ్లం వల్ల ఆటోమేటిక్గా blackout అవ్వక ముందే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మనమే blackout చేస్తాం.
Stop.
అసలు మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అండ్ మేము దాన్ని ఎలా రెక్టిఫై చేసామన్నది తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. బట్ ముందుగా అసలు ఈ blackout and plan blackout అంటే ఏంటో మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా వినండి. షిప్లో blackout అవ్వడం అండ్ మన ఇంట్లో పవర్ కట్ అవ్వడం రెండు ఆల్మోస్ట్ సేమ్. ఎలా అయితే కొన్ని రీజన్స్ వల్ల లైక్ ట్రాన్స్ఫార్మర్ పేలిపోవడం వల్ల, లేదా కరెంట్ పోల్ పడిపోవడం వల్ల కానీ, లేదంటే వైర్స్ తెగిపోయో మన ఇంట్లో పవర్ కట్ అవుతుందో, సేమ్ అలానే షిప్లో కూడా సమ్ రీజన్స్ వల్ల లైక్ ఫ్యూయల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదంటే కూలింగ్ సిస్టంలో ప్రాబ్లం ఉన్నా కానీ, లేదంటే పైప్ లీక్స్ వల్ల కానీ ఈ blackout అనేది అవుతుంది.
يلا روح دور وعشي عشو. هدول هدول أربعة وعشرين فولت. أربعة وعشرين ديزل. آه مروان، الله يخليك روح هلا بعدين فهمك.
నార్మల్గా అయితే blackout అయిన వెంటనే ఆటోమేటిక్గా ఎమర్జెన్సీ జనరేటర్ అనేది ఆన్ అవుతుంది. బట్ మా షిప్లో ఇంజన్ రూమ్లో జనరేటర్స్తో పాటు డెక్లో ఒక స్పేర్ జనరేటర్ ఉండడం వల్ల ఎమర్జెన్సీ జనరేటర్ని మేము మాన్యువల్లో పెట్టాం. మీరు ఇప్పుడు వింటుంది ఇంజన్ రూమ్లో ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్. blackout అయ్యి ఇంతసేపు అయినా ఏ జనరేటర్ ఆన్ అవ్వలేదు కదా, సో కెప్టెన్ కాల్ చేసినట్టున్నారు. సో ఇప్పుడు ఆ డెక్ జనరేటర్ ఆన్ చేయడానికి నేను మా ఎలక్ట్రీషియన్ డెక్ మీదకి వెళ్తున్నాం. ఇదే నేను చెప్పిన deck generator and now we're going to start this.
సో డెక్ జనరేటర్ ఆన్ చేసాం కదా, సో ఇప్పుడు మనకి మళ్ళీ పవర్ వచ్చేసినట్టే. సో ఇప్పుడు మీరే చూడొచ్చు, engine room ఇందాక చాలా చీకటిగా ఉండేది, ఎంత లైటింగ్ అనేది వచ్చింది చూసారుగా.
Cadet, what happened? Why you come?
ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఇంజన్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ డ్యూటీ టైమింగ్స్తో సంబంధం లేకుండా వచ్చి హెల్ప్ అయితే చేస్తారు.
What happened?
సో మీ blackout చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి మీకు కనిపిస్తున్న ఈ పైప్ లీక్ అవ్వడం వల్ల. అండ్ ఇది జనరేటర్ కూలింగ్ సిస్టమ్ యొక్క sea water pipe. Ship and షిప్లో ఉన్న ఈ పైప్ లైన్ అంతా పాతదవడం వల్ల అంత ఈజీగా రిమూవ్ చేయడం అవ్వదు. సో అందుకే మా ఇంజన్ ఫిట్టర్ దాన్ని హీట్ చేసి రిమూవ్ చేయాల్సి వచ్చింది.
Things up. Village feel are a feeling like village, eh? You're in village.
So remove చేసిన పైప్ని వర్క్షాప్ తీసుకురావాలి కదా, సో దానికోసం engine room క్రేన్ యూజ్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇదే దాని రిమోట్, అండ్ ఇదే engine room క్రేన్. అండ్ పైప్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే అది చాలా రస్ట్ పట్టేసింది.
Kanka.
సో దాన్ని ఇంకా వెల్డ్ చేయడం అవ్వక కొత్త పైప్ని ఫ్యాబ్రికేట్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇదే మేము ఫ్యాబ్రికేట్ చేసిన న్యూ పైప్. సో ఫైనల్గా ఈ ఫ్యాబ్రికేట్ చేసిన పైప్ని మళ్ళీ ఫిక్స్ చేసి ప్రాబ్లమ్ని అయితే రెక్టిఫై చేసేసాం. చూసారుగా, బ్లాక్అవుట్లో మనకు ఒక చిన్న పైప్ కూడా షిప్ని కంప్లీట్గా స్టాప్ చేయగలదు. సో teamwork మరియు క్విక్ డెసిషన్ మేకింగ్ అనేవి చాలా ఇంపార్టెంట్. merchant navy లో కెరీర్ అనుకున్న వాళ్ళకి this is the reality. You have to be ready for unexpected situations. This is not just guidance, this is the reality of merchant navy. ఈ వీడియోలో మీకు షిప్ లైఫ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ చూపించాను. మీరు కూడా merchant navy గురించి, లైఫ్ ఎట్ సీ గురించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.